అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలంటే చెప్పు తీసుకొని కొట్టాలి చూసిన వాళ్ళందరూ. అది బాబును మోస్తే ఎందుకు వదిలిపెట్టి పోతున్నానా?
తిరుగుతున్నాడు.
అది రాయిని మోసింది, అది రాయి, అది రాయి కాబట్టి పోయింది. అది వాళ్ళ భవిష్యత్తు ఎందుకు జరగొట్టాలి మనం? అవును, మరి మతాలు ఎక్కువైతున్నాయి. అందుకే మనం పవన్ కళ్యాణ్ ధర్మం గురించి చెబుతుంటే కింద హిందూ ఎందుకంటే మతాలు ఎక్కువైనాయి.
ఆ! అవును. అవును. అవును.
ఇప్పుడు ధర్మం అనేది పోయింది, పాపం ఎక్కువ పెరిగింది. ఆ పాపం ఎక్కువ పెరిగి మతాలు ఎక్కువ పెరిగినాయి. మతాలు ఎక్కువ పెరిగినప్పుడు ఇట్లా మా అహంకారం ఎక్కిన పనులు చేస్తాను. దాని
అంటే అప్పుడు వచ్చేసి బాగుండే. అంటే మీ జనరేషన్‌లో ఉన్నప్పుడు ఒక బాధ్యత, రెస్పెక్ట్ ఇవన్నీ ఉండే. బట్ ఇప్పుడు వచ్చేసి చదువుకున్నాక కూడా ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అనుకుంటున్నారు?
చదువుకున్న వాళ్ళల్లో కూడా మంచి మంచి బాబులు ఉన్నారు, మంచి మంచి అమ్మాయిలు ఉన్నారు, జ్ఞానవంతులు కూడా ఉన్నారు. కానీ కొన్ని మతం ఎక్కినవి ఉన్నాయి, మతం ఎక్కిన వాళ్ళు ఉన్నారు. మతం ఎక్కిన వాళ్ళు ఉండి కన్న పిల్లల్ని కూడా త్యాగం చేసి పోతున్నారు అంటే వాటికి కళ్ళు నెత్తికెక్కేగా కళ్ళు
అంటే ఆవిడ 9 నెలలు మొయ్యలేదంటారా ఆ బాబుని? ఆ బాబు అమ్మ అమ్మ అని చెప్పి ఏడుస్తున్నాడు, బస్ స్టాప్ మొత్తం తిరుగుతున్నాడు.
ఎందుకు అది బాబును మోస్తే ఎందుకు వదిలిపెట్టి పోతున్నానా? అది రాయిని మోసింది, అది రాయి, అది రాయి కాబట్టి పోయింది అది.
ఏమంటారు ఇలాంటి వాళ్ళకి, ఏం చెప్తారు మీరు?
అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలంటే చెప్పు తీసుకొని కొట్టాలి చూసిన వాళ్ళందరూ. ఎట్ట ఇంకొకటి వదిలిపెట్టి పోకుండా. పిల్లలు ఎట్ట కాదా రౌడీలు అయ్యేది? వాళ్ళు ఎందుకు అవుతారు? కన్నాళ్ళు సరిగా, తల్లిదండ్రులు సరిగా పట్టించుకోకపోతేనేగా మళ్ళీ వాళ్ళని రౌడీలు అయినరు, గోండాలు అయినరు, ఆవనాగం చేస్తారు, ఏమనాగం చేస్తారు అంటే దాంట్లో ఉపయోగం ఏముంది? మన తల్లిదండ్రులు చేసే దాంట్లో కూడా ఉంది కొద్దిగా తప్పు. మనకు కూడా బుద్ధి ఉండాలి. మాకు కూడా తల్లికి తండ్రికి కూడా కొద్దిగా బుద్ధి ఉండి జ్ఞానం ఉండి పిల్లల్ని సరిగా పెంచుకోవాలి. ఎట్ట వదిలిపెట్టిపోతే రేపు పెద్ద నాకు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి మంచి చెడు నేర్పేది ఎవరు? తల్లి నేర్పదు, తండ్రి నేర్పడు. సమాజం మీద వదిలిపెడతారు, వాళ్ళు రౌడీలు అయిపోతారు, వాళ్ళు గోండాలు అవుతారు. వాళ్ళు రేపటి రోజున ఏం చేస్తారు? 9 ఏళ్ళ అమ్మాయిని ఆగం చేస్తారు, 9 నెలల అమ్మాయిని ఆగం చేస్తారు, 3 ఏళ్ళ అమ్మాయిని ఆగం చేస్తారు అంటే ఎట్టాటోళ్ళే తల్లిదండ్రులు సరిగ్గా చెప్పకనే. ఎవరు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, తండ్రి ఇష్టం వచ్చినట్టు తండ్రి ఉంటుంది, తల్లి ఇష్టం వచ్చినట్టు తల్లి ఉంటుంది. ఎవరి ఇష్టానికి వాళ్ళు పోయినప్పుడు పిల్లలు కావద్దండి, కానీ దేశం మీద వదిలేయొద్దు. వదిలేసి దేశాన్ని ఆగం చేయొద్దు. తండ్రి పట్టించుకోకపోతే తల్లి పట్టించుకోవాలా, తల్లి పట్టించుకోకపోతే తండ్రి పట్టించుకోవాలా. మనం మంచిగా నేర్పాలి కన్నోళ్ళకు. మనం మంచి నేర్పుతాం, రేపు వాళ్ళ పిల్లలకు వాళ్ళు మంచి నేర్పుతారు.
అంటే అట్లా చెప్తుంటే మా ఇష్టం ఉన్నట్టు బతుకుతాం. మీరెవరు చెప్పడానికి అని మాట్లాడతారు.
మా ఇష్టమాన్ని బతికితే ఉండదు. మన సమాజం మన మనుషులు తిరిగే దేశంలో ఉండదు. వాళ్ళు అడవిలో పోయి బతకాల, ఏడుండొద్దు. ఏడెందుకు ఉండాలా? మంచి మంచి పిల్లలు కూడా చెప్పటం ఎందుకు పని లేక బాగా బతికి.
అవును. అవును.
ఇప్పుడు ఎంతో మంది దిగుతున్నారు. నేను చాలా సార్లు, నాకు చదువు రాదు కాబట్టి నేను చాలా సార్లు వస్తా. అమ్మమ్మ అంటే ఎంతో మంది హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. మంచి మంచి బాబులు ఉన్నారు, మంచి మంచి అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు ఎందుకు జరగొట్టాలి మనం? మనం చెడిపోయి వాళ్ళని ఎందుకు జరగొట్టాలా? అందుకని మంచిగా నేర్పియాల. అదే నేను చెప్పేది. మన
తల్లిదండ్రుల పెంపకం సరిగ్గా లేకపోవడం వల్ల ఈరోజు పిల్లలు తప్పుదారి పడుతున్నారంటారా?
కొంతమంది సరిగ్గా ఉండలేదు నాన్న. కొంతమంది మంచిగానే పెంచుతారు, బాధ్యతకు పెంచినా కూడా కొంతమంది చెడిపోతున్నారు. కొంతమంది పెంచట్లే, ఎవరు ఎవరు ఇచ్చలు విడితనానికి వాళ్ళు వదిలేస్తున్నారు పిల్లల్ని. ఇప్పుడు తల్లి ఇష్టంగా అది ఇష్టంగా తిరగాలని అది వదిలేస్తుంది, తండ్రి ఇష్టంగా తిరగాలని తండ్రి వదిలేస్తుండు. దాని వల్ల కొంతమంది చెడిపోతున్నారు. కొంతమంది తల్లిదండ్రులు కష్టపడి బతికిస్తున్నారు, బతికించినా కొంతమంది వెనక చెడిపోయే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు తల్లిదండ్రి సక్రమంగా క్రమశిక్షణతో పెంచినా కానీ కొంతమంది దారి తప్పుతున్నారు కదా, అటువంటి పిల్లలకి ఏం చెప్తారు మీరు?
దయచేసి వాళ్ళు దారి తప్పొద్దు, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళు కూడా వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రి ఎందుకు తల్లి ఎక్కువ తల్లి బాధపడుతుంది, తండ్రి బాధపడతారు, వాళ్ళ కోసం చాలా కష్టపడతారు. వాళ్ళు కూడా వినాలి కదా, వినాలి కదా, తల్లి మాట వినాలి, తండ్రి మాట వినాలి. రెయ్యమ్మలు వాళ్ళ గురించి ఆలోచించేది, వాళ్ళు వినాలి. ఎట్ట వదిలిపెట్టిన వాళ్ళకు వాళ్ళు బుద్ధి చెప్పాలా.
మరి ఇలా మధ్యలో వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు?
వాళ్ళు కూడా వాళ్ళు ఉండరు నాన్న, వాళ్ళు అసలు ఎన్ని రోజులు ఉండరు. ఒక ఆడదే గాని ఒక మగోడే గాని ఒక ఉంచుకున్నోడి కోసం, ఒక ఉంచుకున్న దాని కోసం ఈ జీవితాలు నాశనం చేసుకోకుండా బుద్ధి తెచ్చుకుని 5 ఏళ్ళ తన్నం తిన్నప్పుడు ఆ జీవితం శాశ్వతం కాదు, ఈ జీవితమే శాశ్వతం. మన పెళ్లి అనే బంధానికి విలువ ఇయ్యాల్సిందే. మొగుడుకు భార్య కట్టుబడాలా, భర్తకు భార్య కట్టుబడాలా, భార్యకు భర్త కట్టుబడాలా. ఇది కట్టుబడితేనే మన సమాజానికి రేపటి రోజున మీకు మేము చెప్పగలుగుతాం. మేమే కట్టుబడినప్పుడు మీకు మేము ఏం చెబుతాం? మా బొంద.